నమస్తే, welcome to our channel. నేను మీ రవీంద్రబాబు. ఈరోజు ఈ వీడియోలో మోడీ కాళ్ల మీద పడ్డ జగన్, ఈ మాట నేనన్న మాట కాదు, ప్రస్తుత తిరుపతి ఎంపీ ఈ మాటని, ఈ విషయాన్ని చర్చ జరిగే విధంగా తీసుకొచ్చారు. ఏం జరిగింది? తిరుపతి ఎంపీ వైఎస్ఆర్సిపి సంబంధించిన గురుమూర్తి ఆయన ఇప్పుడు అనుకోకుండా ఏదో చేయాలనుకొని ఏదో జరిగి ఈ విషయాన్ని ఇప్పుడు చర్చ జరిగే విధంగా తీసుకురావటం జరిగింది. ట్రోలింగ్ అవుతూ ఉంది. దాంట్లో నిజాలేంటి, విశేషాలేంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ మధ్యకాలంలో జగన్ రెడ్డి గారు పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్లో ఘోర పరాజయాన్ని చవిచూసిన తర్వాత దాన్ని అది వాళ్ళ శ్రేణులకి నిరుత్సాహపరిచే అంశం కాబట్టి వాళ్ళ శ్రేణుల్లో ఏదో కొంత ఉత్సాహాన్ని నింపాలి అని కొన్ని కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్ ఏంటంటే, ఈ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కంటిన్యూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితోనూ మరి కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ గాంధీతోనూ హాట్ లైన్లో ఉంటుంటారు ఎప్పుడు అని అన్నారు అనూహ్యంగా. అది పెద్ద ఎత్తున రివర్స్ అయింది, బూమరాంగ్ అయింది ఆ కామెంట్. ఆ కామెంట్కి పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్కి లింకు లేదు, సంబంధం లేదు, అది వాస్తవం. రాహుల్ గాంధీతోటి రేవంత్ రెడ్డి గారితోటి నారా చంద్రబాబు నాయుడు గారు హాట్ లైన్లో మాట్లాడే విషయం జగన్ రెడ్డి గారు మరి ఏ లైన్లో చూశాడో విన్నాడో మనకు తెలియదు. కానీ ఆయన అనే కామెంట్ ఏంటంటే, రాహుల్ గాంధీ పులివెందుల ఎలక్షన్ గురించి, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో ఓటు చోరీ గురించి ఎందుకు మాట్లాడరు అని నిలదీసే సందర్భంలో ఈ కామెంట్ చేశారు. మరి రాహుల్ గాంధీ జాతీయ స్థాయి నాయకులు, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, వాళ్ళ ప్రయారిటీసు వాళ్ళకు ఉంటాయి. సో అది బీహార్ ఎలక్షనా ఇంకొకట వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళు ముందుకెళ్తారు. సో పులివెందుల జడ్పీటీసీలోనో లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ఓటు చోరీ గురించి రాహుల్ గాంధీ గురించి ప్రస్తావిస్తూ ఈ హాట్ లైన్ సమస్య ఎందుకు మాట్లాడో తెలియదు, కానీ అది రివర్స్ అయింది. ఈ ఎలక్షన్స్లో ఎవరైనా ఓడిపోయినప్పుడు క్రియాశీలకంగా అంటే వాళ్ళు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవాలా, ఎందుకు ఓటమికి గల కారణాలు ఏంటి అనేది పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకోవాలా, అందులో ఎక్కడ వేర్ వెంట్ రాంగ్ అనేది. అంటే ప్రజల్లో కనెక్ట్ అవ్వటం లేదు లీడర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒకటా, లేదంటే గత 5 సంవత్సరాల్లో పరిపాలించిన కాలంలో దౌర్జన్యాలు, అక్రమాలు, అన్యాయాలు, అవినీతి వీటి వల్ల ఏమన్నా ప్రజలు తిరస్కరించారా? లేదు పులివెందుల ప్రాంతంలో 40 సంవత్సరాల నుంచి రాచరిక వ్యవస్థ జరుగుతుంది, ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటింగ్ జరగలేదు, ఏకగ్రీవాలు, బలవంతపు ఏకగ్రీవాలు జరిగినాయి కాబట్టి ప్రజలు దూరం అయ్యారా? లేదా పులివెందుల అంత బాగా బలమైన కోటగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు కోట ఎందుకు బద్దలైంది? మరి ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు సంవత్సర కాలంలో పరిపాలించిన కాలంలో వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవటం వల్ల, స్వచ్ఛమైన పాలన, డెవలప్మెంటు, వెల్ఫేర్ స్కీమ్స్ ఇస్తున్నందువల్ల అటు మొగ్గారా? ఇట్లా రకరకాల అంశాలను సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకొని పునరాలోచించుకొని ముందుకెళ్లాల్సిన వీళ్ళు ఈ విధంగా కామెంట్ చేశారు. అయితే తిరుపతి ఎంపీ గురుమూర్తి ఏమన్నారంటే, వాళ్ళ బాసుని సమర్థించుకోవటానికో లేకపోతే దేనికో ఈ కామెంట్ వెలుగులో తీసుకొచ్చారు. ఎప్పుడైతే జగన్ రెడ్డి గారు రాహుల్ గాంధీ మీద ఈ కామెంట్ చేశారో దాన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు తీవ్రంగా వ్యతిరేకించారు. మరీ ముఖ్యంగా ఆ పార్టీకి సంబంధించిన మాణిక్యం ఠాగూర్ జగన్ రెడ్డి గారి గురించి తీవ్ర విమర్శలు చేశారు. జగన్ రెడ్డి గారు మోడీకి, అమిత్ షాకి బానిసైపోయి కాళ్ళు మొక్కాడు, అటువంటి వ్యక్తి ఈ విధమైన కామెంట్ చేస్తాడా అని తీవ్ర పదజాలంతో మాణిక్యం ఠాగూర్ విమర్శించడమే కాకుండా జగన్ రెడ్డి గారు మోడీ కాళ్ల మీద పడ్డ ఫోటోని వెలుగులోకి తీసుకొచ్చి సర్క్యులేట్ చేశారు. ప్రపంచంలో ఇట్లా కాళ్ల మీద పడ్డ మొదటి సీఎం ఈయనే అని పెట్టేశాడు. దాంతో పెద్ద పంచాయతీ అయిపోయింది. అదేదో రివర్స్ గేర్లో రివర్స్ బూమరాంగ్ అయింది, రివర్స్ బాణం అయిపోయింది. సో దాన్ని సమర్థించుకునే ప్రయత్నంలో భాగంగా తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు ఏమన్నారంటే, జగన్ రెడ్డి గారికి పెద్దలంటే గౌరవం, అభిమానం, అందుకే మోడీ గారు పెద్ద మనిషి కాబట్టి ఆయన కాళ్ళ మీద పడ్డాడు అన్నాడు. అంటే ఆయన ఉద్దేశం జగన్ రెడ్డి గారిని సమర్థించుకోవటం ఒకటైతే, జగన్ రెడ్డి గారికి పెద్దలంటే గౌరవం అని ఈయనకి గౌరవం తెచ్చే పనిలో అగౌరవం తీసుకొచ్చారు తిరుపతి ఎంపీ. సో వెంటనే దీనికి సమాధానంగా మాణిక్యం ఠాగూర్ ఏమడిగారంటే క్వశ్చను, జగన్ రెడ్డి గారికి పెద్దలంటే గౌరవం ఉంటే జగన్ రెడ్డి గారు వాళ్ళ తల్లికి కాళ్ళకి నమస్కారం చేస్తున్న ఏదన్నా ఫోటో ఉంటే షేర్ చేయండి అన్నారు. ఇటు సైడ్ నుంచి వాయిస్ లేదు, సౌండ్ లేదు, బంద్ అయిపోయింది. ఎందుకంటే అటువంటి సంఘటనలు జరగలేదు, జగన్ రెడ్డి గారు చేయలేదు, చెయ్యరు కాబట్టి. జగన్ రెడ్డి గారికి పెద్దలంటే గౌరవం అన్న మాట ఇప్పుడు మళ్ళీ చర్చ అవుతుంది. ఎందుకంటే ఆయనకి పెద్దలంటే గౌరవమే ఉంటే తండ్రి స్థాయి ఏజీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని అనరాని మాటలు ఈ మధ్య కాలంలో పులివెందుల ఎలక్షన్ సందర్భంలో అన్నారు. ఆయన ఇంకెంతకాలం బతుకుతారు, ఇదే లాస్ట్ ఎలక్షను, కృష్ణారామ అనుకోని ఇంట్లో కూర్చోవాలా, ఇట్లా రకరకాల మాటలు ఆ వయసులో ఉన్న వ్యక్తిని అన్నాడంటే ఈయనకి పెద్దలంటే గౌరవం ఉందా? ఆడవాళ్ళని అనరాని మాటలు వాళ్ళ అనుచరుల చేత అనిపిస్తూ చక్కటి చిరునవ్వులు చిందిస్తే జగన్ రెడ్డి గారికి ఆడవాళ్ళన్నా పెద్దలన్నా గౌరవం ఉందా? గౌరవమే ఉంటే తండ్రి గారు చనిపోయిన రోజే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజు మరి ఈయన ముఖ్యమంత్రి పదవి కావాలని అందరి దగ్గర సంతకాలు సేకరించిన మాట వాస్తవం కాదా? ఎక్కడ పెద్దలంటే గౌరవం ఉంది జగన్ రెడ్డి గారికి అనేది ఇప్పుడు తిరుపతి ఎంపీ మాట్లాడిన మాటల మీద పెద్ద చర్చ జరుగుతుంది. సో తిరుపతి ఎంపీ కావాలనో తెలుసో తెలియకో వాళ్ళ బాసును ప్రొటెక్ట్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో జగన్కి పెద్దలంటే గౌరవం, అందుకే కాళ్ళ మీద పడ్డాడు అని అంటే, ఇంకొక స్థాయిలో విమర్శ ఏమొస్తుందంటే జగన్ రెడ్డి గారు అప్పట్లో సీఎం ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఇది కాబట్టి అప్పట్లో ఆయన మీద కేసులు సిబిఐ, ఈడీ కేసులు చుట్టుముట్టి వెంటాడుతున్న సందర్భంలో ఆ కేసుల నుంచి బయటపడాలంటే బీజేపీ వాళ్ళ శుభ ఆశీస్సులు ఉండాలి అనివార్యమైన పరిస్థితుల్లో. కాబట్టి ఆ కేసుల నుంచి రక్షించు మహాప్రభో అని ఎన్నోసార్లు కాళ్ల మీద పడి ఉండి ఉండవచ్చు. ఆ విధంగా ఒకసారి కాళ్ల మీద పడిన ఫోటో ఇప్పుడు సర్క్యులేషన్ చేశారు కాంగ్రెస్కి సంబంధించిన మాణిక్యం ఠాగూర్. దాంతోపాటే ఇటువంటి హాట్ హాట్ కామెంట్స్ అటు కాంగ్రెస్ సైడ్ నుంచి ఇటు వైఎస్ఆర్సీపీ నుంచి కౌంటర్స్ జరుగుతూ ఉన్నాయి, కామెంట్స్ జరుగుతూ ఉన్నాయి. దీన్ని బట్టి మనకు అర్థమైన అంశం ఏంటంటే తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు వాళ్ళ బాసును కవర్ చేసుకోవటానికి కాళ్ల మీద పడ్డ మాట వాస్తవం అని చెప్తూ ఈ విధంగా చేయటం, దానికి జగన్ రెడ్డి గారికి పెద్దలంటే గౌరవం లేదు అన్న విషయం చర్చకి తావునిచ్చింది. గౌరవం లేదు అన్న సంఘటనలు ఇప్పుడు చాలా ఎగ్జాంపుల్స్తో సహా ప్రతిపక్షానికి చెందిన వాళ్ళు ఇప్పుడు బయట పెడతా ఉన్నారు. ఇంకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ విమర్శలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్పాలో కూడా తెలియని అయోమయ గందరగోళ పరిస్థితిలో ఉన్నారు. జగన్ రెడ్డి గారు పడితే పడి ఉండొచ్చు, ఆ విషయాన్ని ఇప్పుడు తిరుపతి ఎంపీ గారు ప్రచారంలో తీసుకురావటం ఏంటి, ఏదో అనుకుంటే ఏదో జరిగినట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. పడితే పడ్డాడు కానీ ఇప్పుడు బయటికి తీసుకొచ్చి ఎందుకు పంచాయతీ పెట్టాలి, తప్పు కదా. సో ఇటువంటి అంశాల్లో రాజకీయ నాయకులు స్టేట్మెంట్స్ ఇచ్చే ముందు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని కొన్ని అనుకోకుండా ఏదో చేయబోతే ఏదో అవుతున్నట్టుగా జగన్ రెడ్డి గారికి ఈ విధమైన బ్లేమ్ జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. ఇది దీంట్లో ఉన్న నిజాలు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.